గజ్వేల్లో ఏర్పాటు చేసిన ఓబీసీ సామాజిక సమ్మేళనంలో పాల్గొన్న Rajasthan Bhajapa general secretary Jagveer Chopra, Medak parliament అభ్యర్థి raghunandan rao raghunandan rao comments. Phone tapping చేసి Telangana ప్రజల ఇజ్జత్ మానం తీసిన వ్యక్తులు కేసీఆర్, హరీష్లు. పొరపాటు కాంగ్రెస్ గెలిస్తే ఈ దేశంలో రోజు పటాకులు పేలినట్టు బాంబులు పేలుతాయి. పాకిస్తాన్ వాళ్ళు మన దేశానికి వచ్చి సైనికుల మీద బాంబులు పేల్చాలన్నా దేశం సురక్షితంగా ఉండాలో ప్రజలు ఆలోచించాలి. కారు గెలిస్తే కేసీఆర్ సీఎం కాడు, చేయి ఓడితే రేవంత్ రెడ్డి సీఎం కుర్చీ దిగడు. కలెక్టర్ కాంట్రాక్టర్ అయిన వెంకటరామిరెడ్డి ఒక రూపాయి ఖర్చు లేకుండానే కేసీఆర్ కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. పిల్లికి బిచ్చం వేయని వ్యక్తి వెంకటరామిరెడ్డి. కలెక్టర్గా ఉండి పేదలకు న్యాయం చేయని వెంకటరామిరెడ్డి ఈ ఎన్నికల్లో పేదలకు వంద కోట్లు ఖర్చు చేస్తానని వస్తుండు. అమిత్ షాకు కేసీఆర్ ఆవహించిండు అని రేవంత్ రెడ్డి అంటుండు. దొంగ వీడియోలు క్రియేట్ చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. దుబ్బాక ఎన్నికల్లో తప్పుడు వీడియోలు చేశారని హరీష్ అంటున్నారు కదా, ఆ రోజు అధికారంలో ఉండి ఎందుకు చర్యలు తీసుకోలేదు? తోక జాడిస్తే దుబ్బాకలో ఏం జరిగిందో హరీష్ రావు గుర్తు తెచ్చుకో. మల్లన్న సాగర్ భూ నిర్వసితుడు పరిహారం అందక చితి పేర్చుకొని చచ్చిపోయినా పట్టించుకోలేదు కలెక్టర్. బీసీ దళిత వర్గాలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడేది బీజేపీనే.
జై భారత్.
కమలానికి మన ఓటని కవాతు నడిపిద్దమురా. జై శ్రీరామ్ అంటూ ఇక జెండలెత్తరా, జై హో భారత్ అంటూ ఓటు గుద్దరా.
పగలు రెండు గంటలకు వచ్చారు అమిత్ షా గారు. వేరే వాళ్ళ మీటింగ్ అయితే టెంట్ అంతా ఖాళీ అవుతుండే, కానీ బీజేపీ మీటింగ్ కాబట్టి మొత్తం తడిసిపోతుంటే కూడా మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకి సిద్దిపేటలో జనమంతా గిట్లే కూర్చొని ఉన్నారు. అమిత్ షా గారు ఆ రోజు మాట్లాడింది. ఏం మాట్లాడింది అమిత్ షా గారు? మేము బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవిస్తాం, వారు రాసిన భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, ఓబీసీ రిజర్వేషన్లు కాపాడుతాం, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను కాపాడుతాం, ఓబీసీలకు, దళితులకు, గిరిజనులకి భారత రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్లను గుంజుకొని మైనార్టీలకు ఎవరన్నా రిజర్వేషన్లు ఇస్తే వాటిని భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రద్దు చేస్తుంది. ఇది అమిత్ షా గారు సిద్దిపేటలో చెప్పిన మాట. చేయాలనా వద్దా? చేయాలనా వద్దా? ఇందాక ఆనందన చెప్పిండు కార్పొరేటర్గా పోటీ చేసినాడు నేను పట్టణంలో అని. నూట యాభై మంది కార్పొరేటర్లు ఉంటే వాళ్ళకు రావాల్సిన ఇరవై ఏడు శాతం సీట్లలో బీసీఈ అని ఒక కాస్ట్ని యాడ్ చేసి బీసీలకి, ఓబీసీలకు రావాల్సిన సీట్లను తీసుకుపోయి ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రిజర్వేషన్లని భారతీయ జనతా పార్టీ రద్దు చేస్తుందని అమిత్ షా గారు చెప్తే దాన్ని ఫేక్ వీడియో తయారు చేసి, దొంగ వీడియో తయారు చేసి కాంగ్రెస్ పార్టీ IT cell సాక్షాత్తు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఊరూరు పొంటి వచ్చారు. అగో అది దొంగ వీడియో.
దొంగ వీడియోలు తయారు చేసి ఎవడన్నా ప్రచారం చేస్తే ఏమవుతుందంటే వాడు యాడ దాక్కున్నా పోలీసులు కేసు చేస్తారు. చేస్తారా చేయరా? అమిత్ షా వీడియో దొంగ వీడియో చేస్తే కేసు అయిందా కాలేదా? ఢిల్లీకి వెళ్ళి పోలీసులు వచ్చిర్రా రాలేదా? అది రేవంత్ రెడ్డి రవంత్ రెడ్డి మూడు అడుగుల ఆరు అడుగుల అని చూడలే, వచ్చిర్రా రాలేదా? ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇడిచిపెట్టిపోయిర్రు. ఎలక్షన్లు అయిపోయినాక ఇడిచిపెడతారా? బరాబరి గుంజుకపోతాం. వారి సూతకి ఇంత అంటున్నావు, మిలిటరీని పంపుర్రు అని అడుగుతున్నావు. మిలిటరీ ఎందుకు రా, ఇద్దరు కానిస్టేబుల్ చాలు నిన్ను ఎత్తుకపోయేదానికి. వెనకటికి ఒకసారి ఎత్తుకపోలే, ఎత్తుకపోయిర్రా? సూట్ కేసులు పట్టుకొని వస్తే ఎత్తుకపోయిర్రా? పట్టపగలు ఎత్తుకపోయిర్రా? ఇద్దరే పోలీసులు చాలు నిన్ను ఎత్తుకపోయేందుకు. దానికి ఇంకా మనోడు అమిత్ షా నువ్వు పంపి మిలిటరీని అంటున్నాడు. ఒక్క మిలిటరీ వస్తే నువ్వు సంఖకు సరిపోవు, వారి ఇంత అంతుంటావు మిలిటరీ పక్కన. ఎందుకు రాబాయ్ ఉత్తర కుమార ప్రగల్భాలు? చేసిందే తప్పుడు పని. పోయి పోయి ఈ దేశ హోంమంత్రి అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఈ దేశమంతా మెచ్చుకునేటువంటి అమిత్ షానే మార్ఫింగ్ చేస్తే ఊకుంటాడా అమిత్ షా? ఊకుంటాడా? ఎప్పుడైనా చేపలు కొనేందుకు మార్కెట్కి పోయిర్రా? పోయినరా? ఇంట్లో కడిగిపిచ్చి తీసుకురమ్మని చెప్తారు. షాప్ ఎట్లా కడుగుతారో చూసిర్రా? పైసా రామకృష్ణ చెప్తున్నాడు, మార్కెట్లో ఉంటాడు కాబట్టి. ఈ పక్క ఆ పక్క మంచిగా గసాయించి రాస్తారు. అట్లా రాస్తారు రేపు రేవంత్ రెడ్డి యాదికుంచుకో. నువ్వు ఎవరితోటి కొట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊకునేదని. నిన్న రేవంత్ రెడ్డి అంటున్నాడు అమిత్ షా గట కేసీఆర్ ఆవహించిండంట. అమిత్ షాను ఆవహించేటువంటి దమ్ము ధైర్యం ఈడెవరికి లేదు రా, ఈ దేశంలో ఎవరికి లేదు. కానీ ఆ కేసీఆరే ఎండల పడి తిరుగుతుంటే ఆయన దిమాగ్ దొబ్బిందో నీ దిమాగ్ దొబ్బిందో నాకు తెలియదు, కానీ దొంగ ప్రచారాలు దొంగ వీడియోలు ప్రచారం చేసే బుద్ధి బీఆర్ఎస్ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళ తప్ప భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా అబద్ధపు వీడియోలను ప్రచారం చేయలేదు. మిస్టర్ అబద్ధాల హరీష్ రావు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆయన వచ్చి దుబ్బాకోల గురించి హేళనగా మాట్లాడతాడు. ఒకవేళ raghunandan rao భారతీయ జనతా పార్టీ తప్పుడు వీడియోలు దొంగ వీడియోలు తయారు చేస్తే ఏం చేసినావు భయ్? నువ్వే కదా మంత్రివి, పోలీసు వాళ్ళు నీ పోలీసు వాళ్ళే కదా. పక్కనున్న పెళ్ళం ఫోన్ ఈయన వచ్చింది కానీ raghunandan rao మీద కేసు పెట్టలేదు రా భయ్. నువ్వు అడగాలనా వద్దా? సొంత మరదలు ఫోన్ ఇంటివి, బామ్మర్ది ఫోన్ ఇంటివి, ఇంట్లో వాళ్ళ ఫోన్ ఇంటివి, ఎవడన్నా వింటాడు భయ్? ఇజ్జత్ ఉన్నోడు. Telangana ప్రజల మొత్తం ఇజ్జత్ మానం తీసింది ఎవరంటే నువ్వు నీ మామ తప్ప ఇంకొకటి కాదు.
తెలంగాణలో బిడ్డ పెళ్ళై అల్లుడు ఇంటికి వస్తే బిడ్డ అల్లుడు కూడా మాట్లాడుతుంటే ఇజ్జతున్న అత్త మామ ఎవడన్నా ఉంటే దూరం పోతారు. పోతారా పోరా? అసలు బిడ్డ ఫోన్ ఇనమని చెప్తాడా కేసీఆర్ అనేటోడు? కోడలు ఫోన్ ఇనమని చెప్తాడా? ఇది వీళ్ళ సంస్కారం. పదేళ్ళు పరిపాలించమని చెప్తే పక్కింట్లో ఏం మాట్లాడుతున్నారు అని ఫోన్లు వింటారు వీళ్ళు. నేను ఈ మాట ఇయ్యాలే చెప్పలే, నవంబర్ ఇరవై ఇరవైలో చెప్పిన. మా దుబ్బాకోళ్ళని అందరినీ పట్టుకపోతుంటే పోలీసు వాళ్ళు మా ఫోన్లు వింటుర్రా భయ్ అని చెప్పినాం. చెప్పినామా చెప్పలేదా? చెప్పినామా లేదా? తోకదాడితే సిద్దిపేటలో లాడ్జింగ్లు ఏమైందో హరీష్ రావుకి యాద్ చేయాలి. ఏమైంది? ఏం చేసిర్రు? ఉరికి పిచ్చి ఉరికి పిచ్చి కొట్టిర్రు. ఎమ్మెల్యేలని కూడా చూడలే హరీష్ రావు, యాది గుంచుకో. ఇంకొక ఆయన వచ్చిండు ఇక, ఎవరు? ఆయన కూడా కొలితే గింతనే ఉంటాడు, డయాస్ అంతనే ఉంటాడు. పదేళ్ళు కలెక్టర్ చేసిండంట. ఏం చేసిండు? పదేళ్ళు కలెక్టర్ చేసిండంట. చేసి ఏం చేసిండు? కేసీఆర్ రాగానే సాష్టాంగ దండం పెట్టిండు, కాళ్ళు మొక్కిండు, ఫ్రీగా ఎమ్మెల్సీ సీటు తెచ్చుకున్నాడు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆయనకి ఎమ్మెల్సీ సీటు వచ్చింది. మీరు ఊర్లలో రేపటి నుంచి చెప్పాలి కషీర్ల కాడ, ఎప్పుడు వచ్చింది ఆయనకి ఎమ్మెల్సీ? రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వెంకట్రామిరెడ్డి అనే కలెక్టర్ కమ్ కాంట్రాక్టర్. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఎవరు కట్టిర్రు? ఎవరు కట్టిర్రు? రాజపుష్పాలు కట్టిర్రు, వెంకట్రామిరెడ్డి కట్టిండు. అందుకనే కలెక్టర్ కమ్ కాంట్రాక్టర్ అయిన వెంకట్రామిరెడ్డి చంద్రశేఖరరావుకి సాష్టాంగంగా దండం పెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎమ్మెల్సీ పదవి తెచ్చుకున్నాడు. ఇవాళ ఏం చెప్తున్నాడు? మా వెంకట్రామిరెడ్డి వంద కోట్లు పెడతాడు. ఏం పెడతాడు? ఎన్నడైనా పోయి నువ్వు ఎమ్మెల్సీ? రెండు వేల ఇరవై ఒకటిలో రూపాయి ఖర్చు లేకుండా ఎమ్మెల్సీ అయిండు వెంకట్రామిరెడ్డి. ఎప్పుడైనా are and are కాలనీకి వచ్చిండా? ఒక్కసారైనా వచ్చిండా? ఎవరికైనా కష్టం ఉంటే వచ్చిండా? నేను పోయినా, దవాఖానకు పోయినా, బిల్లు వేస్తే సగం బిల్లు తక్కువ చేస్తారా సత్తారా అని కొట్లాడి వచ్చిన నేను. నువ్వేం చేసినావు కలెక్టర్? ఒక్కరికైనా ఒక రూపాయి ఇచ్చినావా? పోనీ బువ్వ తినే చేయితోటి ఇట్లా అన్నాడు, రెండు ఎంగిలి మెతుకులు కింద పడితే కాకులో పిల్లులో ఎత్తుకపోతే అనేటోడు వీడు. ఆయననట వంద కోట్లు పెట్టి మనల్ని చదివిపిస్తాడంట. నేను అడుగుతున్నా, రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ అయినావు కదా, ఇరవై రెండులో రానుంటివి are and are కాలనీకి. వచ్చిండు are and are కాలనీకి? హరి వచ్చిండా? మరి ఇరవై ఇరవై రెండు వచ్చి వంద కోట్లు ఆడ పెట్టనుంటివి, మనిషికో యాభై లక్షలు ఇచ్చిపోనుంటివి. నా వల్ల తప్పైంది, నా వల్ల రాత్రికి రాత్రి మీ ఇల్లు ఖాళీ చేసుకొని చచ్చిపోయిండు, పాప ప్రక్షాళన చేసుకుంటా తప్పైందని చెప్పి చెంపలేసుకొని మల్లారెడ్డి బిడ్డకు పది లక్షలు ఇచ్చిండా? ఇచ్చిండా? ఎన్నడన్నా మెదక్ వచ్చిండా? గజ్వేల్కి వచ్చిండా? సిద్దిపేటకు వచ్చిండా? దుబ్బాకకు వచ్చిండా? మరి ఇవాళ ఎందుకు వస్తుండే?
పదేళ్ళు కలెక్టర్ ఉండి ఎప్పుడన్నా దండం పెట్టి దరఖాస్తు ఇస్తామని కలెక్టర్ ఆఫీస్కి పోతే బంట్రంతో బయటికి పంపించిన వెంకట్రామరెడ్డి ఇవాళ వచ్చి మీ ముడ్డి కడుగుతా, మీకు స్కూల్ పెడతా, మీకు ఇంకేదో చేస్తా అని పొంగనాలు కొడుతున్నాడు. అసలు హరీష్ అనేటోనికి ఇట్లా మాట్లాడడానికి నాకు సంస్కారం కాదు, కానీ మాట్లాడాలి, ఎందుకంటే ఆయనకు అర్థమైతలేదు. హరీష్ అనేట ఆయన ఆరేళ్ళు మంత్రిగా ఉన్నప్పుడు వెంకట్రామరెడ్డి అనే సిద్దిపేట కలెక్టర్ ఒక్కరోజు కూడా హరీష్ ఫోన్ ఎత్తలే. ఆయనకి ఇజ్జత్ మానం ఉంటే వెంకట్రామరెడ్డితో తిరుగుడు కాదు, ఇంట్లో పోయి ఉల్లాకుతోటి ఉరేసుకొని చచ్చిపోవాలి హరీష్ అనేటోడు ఏమన్నా ఏమన్నా ఇజ్జత్ మానం ఉంటే. ఈ మాట రఘునందన్ చెప్తలేడు. ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ ఎప్పుడన్నా హరీష్ అనే మంత్రి దగ్గరికి పోయి హరీష్ అన్న ఒక్కసారి కలెక్టర్కి చెప్పు అంటే ఏం చెప్పాలి రా భయ్, వాడు నా ఫోన్ ఎత్తాడు, వాడు మామకి దగ్గర ఉంటాడని చెప్పి తలుపులు పెట్టుకొని ఏడ్చిన హరీష్ అనేటోడు ఇలా వెంకట్రామిరెడ్డి వెనకాల ఎందుకు తిరుగుతుండన్నా? ఏం లాభం ఉంది? ఏం లాభం ఉంది? ఏమున్నాయి వెంకట్రామిరెడ్డి దగ్గర? ఏమున్నాయన్నా? రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ గెలిస్తే సచిన కుటుంబానికి ఐదు వేలు ఇయ్యలే, పెళ్లి చేసుకుంటా అంటే పుస్తె బట్టలు ఇయ్యలే. కానీ కోకాపేటలో ఎకరం వంద కోట్లు, ఎన్ని పైసలన్నా? ఎకరం వంద కోట్లు, పది ఎకరాలు కొనుక్కున్నాడు. ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? అందులో హరీష్ రావు పైసలు కూడా ఉన్నాయంట. అందుకనే పాపం హరీష్ రావు వెంకట్రామరెడ్డి వెనకాల తోకూపుకుంటూ తిరుగుతున్నాడు. వెంకట్రామరెడ్డి వెనకాల తిరగకపోతే మరి ఆ పది ఎకరాలు ఈయన ఇస్తా పోతుంది అనేది హరీష్ అనేటోని బాధ. లేకపోతే ఎందుకు తిరుగుతున్నావు హరీష్ రావు? ఆరేళ్ళు నువ్వు మంత్రిగా ఉంటే, నీ జిల్లా కలెక్టర్ ఉండి నీ సర్పంచ్ వచ్చి ఫోన్ చేయమంటే నా ఫోన్ వెంకట్రామరెడ్డి ఎత్తాడని నువ్వు చెప్పినవా చెప్పలేదా చెప్పు. లేకపోతే ఆ వెంకటేశ్వర్ల గుడికాడికి రా, ఆడ మాట్లాడుకుందాం ఇద్దరం, నువ్వు నేను ఇద్దరం అదే దేవుణ్ణి నమ్ముతాం కదా, గాడికి వచ్చి చెప్పు. లేకపోతే నేను పది మంది సర్పంచుల్ని తోలుకొచ్చి నీకు సాక్ష్యం ఇప్పిస్తా అని చెప్తున్నా. ఎప్పుడు కూడా దేశం కోసం, ధర్మం కోసం, నిజాయితీ కోసమే పనిచేసినాం తప్ప ఏ రోజు కూడా మేము తప్పుడు పని చేయలేదు. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నాకు మంద బలం ఎక్కువ ఉంది, నాకు సూట్ కేసుల బలం ఎక్కువ ఉంది, దుబ్బాక ఎన్నికలలో ఈ ఓటుకు వెయ్యి రెండు వేలు మంచి గెలిచినట్టు రేపు వెంకట్రామరెడ్డితో కూడా పైసలు మంచి పిత్తా గెలుస్తా అనుకుంటున్నావేమో. బిడ్డ, అప్పుడు నీ సర్కారు ఉంది, నాటకం ఆడినావు. ఇప్పుడు ఎవడన్నా ఊర్లో ఒక్క రూపాయి వంచేతందుకు వస్తే మల్లారెడ్డి గతి ఏమైందో, మల్లారెడ్డి అనే రైతు ఎట్లయితే చచ్చిండో బిడ్డ నిన్ను అట్లా ఉరికిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నా. మన్నించాలి చచ్చిపోయిన మల్లన్న గురించి గతి అనే పదం వాడినందుకు.
నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, దుబ్బాకలో నన్ను పోలీసు వాళ్ళని పెట్టి, సిపిని పెట్టి దుబ్బాక పోలీస్ స్టేషన్లో నన్ను ఐదు గంటలు బంధించి ఒక్కొక్క ఓటుకి రెండు వేలు వచ్చి గెలిచిన ప్రభాకర్ రెడ్డి అనేటోడు కూడా దుబ్బాకల నిన్న దౌలతాబాద్లో నా గురించి వాడు వీడు అని మాట్లాడతాడంట. అయ్యా ప్రభాకర్ రెడ్డి, నువ్వు హరీష్ అనేటోనికి పాలేరుగా పనిచేసినావు, హరీష్ కార్ల వెనుక సీట్ల కూర్చొని డోరు తీసినావు తప్ప దుబ్బాక కన్నా రూపాయి చేయలే ప్రభాకర్ రెడ్డి. చేతనైతే హరీష్ రావుని, కేటీఆర్ ని, కేసీఆర్ ని కూడా తోలుకొనిరా, చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. నా మూడేళ్ల దుబ్బాక ఎమ్మెల్యే పనితీరేందో, నీ పదేళ్ల మెదక్ ఎంపీ పనితీరేందో ఒకసారి మాట్లాడుకుందాం. raghunandan rao అసెంబ్లీలో నీకు నీ హరీష్ రావుకి వాళ్ళ సారు కూడా చెముటలు పట్టిస్తే నువ్వు పార్లమెంటులో నిద్రపోయినావు తప్ప, మా మెదక్ ప్రజల ఇజ్జత్ తీసినావు తప్ప ఇంకోటి చేయలేదు. ఇవాళ పదేళ్ళు ప్రభాకర్ రెడ్డి ఏం పని చేసిండో రేపు వెంకట్రామరెడ్డి కూడా హరీష్ కార్ల వెనక సీట్లనే కూర్చుంటాడు తప్ప ఈయన పార్లమెంట్లో పోయి మెదక్ గురించి ఏం మాట్లాడేది ఉండదు. అందుకని ఒక్కసారి ఆలోచించుర్రి. బాగా నోట్ల కట్టలు పట్టుకొని వస్తుర్రు. సర్పంచుల మీద నమ్మిక లేదట, ఎంపీటీసీల మీద నమ్మిక లేదంట. అందుకని పీవీఆర్ ట్రస్ట్ అని పెట్టి ఊరికి ఇద్దరికి జీతం ఇచ్చి వాళ్ళతోటి పైసలు పంచుతారట. జర జాగ్రత్తగా ఉండాలి బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాగ్రత్తగా ఉంటారా? సూట్ కేసులు బాగా వస్తున్నాయంట, తీసుకోండి, మీరే దగ్గరుండి పంచుండ్రి. పైసలు వెంకట్రామరెడ్డి ఇచ్చినా హరీష్ రావు ఇచ్చిన పైసలు వంచి ఓటు ఎటేయాలి, ఓటు ఎటేయాలి. ఇప్పుడు ఓటేస్తే, ఇప్పుడు కారు ఓటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడా?